Jani master రచ్చతో hyperaadi silent అయిపోయాడు. వీళ్ళిద్దరి బాగోతం బయట పెడతా అంటోంది sri reddy. తాజాగా sri reddy మళ్ళీ వచ్చింది. అదేదైనా సరే అటు చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ సంబంధించింది అయితే ఇప్పుడు sri reddy చెప్పిన విషయాలు వింటే అందరూ కూడా షాక్ అయిపోతుంటారు. సో జానీ మాస్టర్ పైన అయితే sri reddy కామెంట్ చేసినటువంటి విషయం చూసి అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. sri reddy తాజాగా జానీ మాస్టర్ అసలు నిజంగా ఎందుకు ఇంత దారుణమైనటువంటి విషయాలు అంటూ చెప్తోంది. ఎక్కడలేని హడావిడి ఇప్పుడు మాత్రం ఎందుకు అంటూ చెప్తున్నారు. వేధింపులకి పాల్పడమే కాదు, రేప్ కూడా చేశారని ఆరోపణలు తెర మీదకి వచ్చాయి. ఆయన వద్ద గత గతంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యువతిని మరి ఈ మేరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కంప్లైంట్ను ఆధారంగా చేసుకుని కేసు నమోదు చేశారు. జానీ మాస్టర్ స్టేట్మెంట్ కోసం ప్రయత్నిస్తుంటే ఆయన అందుబాటులో లేడు. దీంతో పరారీలో ఉన్నాడనే ప్రచారం జరుగుతోంది. ఇదంతా జరుగుతున్న రెండు రోజు తెలుగు ఫిలిం ఛాంబర్ ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా బాధిత యువతి తనకు అవకాశాలు రాకుండా జానీ మాస్టర్ చేస్తున్నారని ఆరోపించింది కాబట్టి ఆ విషయంలో తాము సాయం చేస్తామని అభయం ఇచ్చారు. ఒక హీరో ఇప్పటికే అండగా నిలబడతామని మాట ఇచ్చారని కూడా, ఒక బడా ప్రొడ్యూసర్ కూడా బడా డైరెక్టర్ కూడా ఆమెకు అవకాశాలు ఇస్తామని ముందుకు వచ్చినట్టు చెప్పారు. ఈ అంశం మీద ఇప్పటికే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. అందుకే ఇప్పుడు సినీ పరిశ్రమ నుంచి వచ్చే విషయాలు చూస్తూ మరి షాక్లో ఉంటే నిజంగా వీళ్ళిద్దరి బాగోతం బయట పెడతారని ఆ sri reddy అయితే చెప్తోంది. సో sri reddy అయితే తాజాగా మరొకసారి తన వాక్చాతుర్యంతో ముందుకొచ్చింది. హైపర్ ఆదిని, పవన్ కళ్యాణ్, మెగా ఫ్యామిలీని ఎప్పుడూ టార్గెట్ చేసే sri reddy జనసేనకి సంబంధించి ఆయన జనసేనకి సంబంధించిన పార్టీలో ఉండడంతో జానీ మాస్టర్పై ఈ రకమైన ఆరోపణలు చేస్తోంది. అంటే ఇది నేరుగా జానీ మాస్టర్ మీద లేకపోతే ఇంకొకరి మీద కాదు, ఆమె టార్గెటే వేరే. అందుకే ఇలా తన విషయాన్ని వెళ్ళగక్కుతోంది. సో హైపర్ ఆది గురించి కూడా బయట పెడతానంటోంది వార్నింగ్ ఇస్తూ sri reddy.